Vijayawada Gymkhana గ్రౌండ్స్లో జరిగినటువంటి ఇరవై ఆరు జిల్లాల ఆంధ్రప్రదేశ్ two wheeler workers welfare association సమావేశం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగళ్ల రాము, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఒంగోలు శాసనసభ్యులు రాష్ట్ర ఉపాధ్యక్షులు దామరచర్ల జనార్దన్, బీజేపీ నాయకులు నాగభూషణం, భవన నిర్మాణ కార్మికుల board chairman Gottimukkala Raju, Hanuman junction Janasena incharge తదితర నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఇరవై ఆరు జిల్లాల్లోని మెకానిక్ సోదరులందరినీ ఒకే తాటిపై ఉంచి మెకానిక్ సోదరులందరి కష్ట సుఖాలను కలిసి పంచుకునే విధంగా ఈ అసోసియేషన్ను ప్రారంభించి ముందుకు తీసుకువెళ్తున్న రాష్ట్ర అధ్యక్షులు మరియు వ్యవస్థాపకులు దాయినేని ధర్మ గారికి అభినందనలు తెలియజేశారు. వారికి ఎటువంటి సహాయమైనా అందించడానికి కృషి చేస్తామని అన్నారు.
యాప్ మంది, అది ఎవరిదో కాదండి, మనకు ఉపయోగపడేది. దాని గురించి తెలుసుకోవడం చాలా తక్కువ అయిపోయింది. ఈ రోజున మా టీంలో ఉన్న ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయారంటే మేము చాలా బాధపడుతున్నాం ఉన్నాం సార్. కానీ డబ్బులు అనేది వాళ్ళ కుటుంబానికి ఏ రకంగా అందించామో అది చాలా తక్కువ సార్. ధర్మా గారు చేసిన దానికి ఆ యాప్లో మేము చేర్పించి ఆ యాప్ ద్వారాగా లక్ష రూపాయలు పొందడం అంటే సామాన్యమైన విషయం కాదు సార్ అది. ఎందుకంటే వారి కుటుంబానికి మనం ఏ విధంగా ఆదుకుంటున్నాం అన్నదే ముఖ్యం. మనం రెండు రూపాయలు ఇచ్చి ఏదో టీలు తాగుతూ ఉన్నాం, అన్ని రకాలుగా చేసుకున్నాం. రెండు వందలు పెట్టి మనం తీసుకుంటానికి కూడా చాలామంది వెనకడుగేస్తూ ఉన్నారు. ఈ రోజున చూడండి, తన బిడ్డ లేకుండా తను ఎంత బాధపడుతున్నారో మనం ఏమన్నా తన ఏమన్నా తీసుకురాగలేము. కాకపోతే మనకు చేతనైనంత వరకు మనం హెల్ప్ చేయడానికి మాత్రం మనం కృషి చేస్తూ ఉన్నాం. అది ధర్మా గారు చేసిన ఈ విషయానికి చాలా గొప్పగా ఉంది సార్. అందరూ ఒక్కసారి కరపత్రాలతో మాటలు కూడా రావట్లేదు సార్. Thank you. Next మీటింగ్లో నేను మాట్లాడతాను ఈసారి, ఎందుకంటే మన వాళ్ళ గురించి చాలా చెప్పాలి. సార్ కూడా మన కోసం అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి మా TENALI అసోసియేషన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారి చేతుల మీదుగా డబ్బులు అందుకోవడం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాం సార్. Thank you sir.
అందరు మెకానిక్లకి స్వాగతం, నమస్కారం అండి. మా తమ్ముడు వీరాంజనేయులు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. మా తమ్ముడు చాలా సంవత్సరాల నుంచి అసోసియేషన్లో ఉన్నాడు, సభ్యుడిగా కూడా చేస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఇలా జరిగింది. మాకు మా తెనాలి అసోసియేషన్ కానీ గుంటూరు అసోసియేషన్ వాళ్ళు కానీ మాకు మంచి సహకారం చేశారు. ఆ రోజు చనిపోయిన రోజు కానీ తెనాలిలో రెండు వందల షాపులు దాకుంటే అందరు రెండు వందల మెకానిక్లు, వంద షాపులు దాకుంటే రెండు వందల మెకానిక్లు మా ఇంటి దగ్గర ఉండి కార్యక్రమం అయిపోయేదాకా మాకు మా మా వెనకమాల ఉన్నారు. అయిపోయిన తర్వాత కూడా మా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ వాళ్ళు తెలుసుకొని మాకు సహాయం చేశారు. మా అసోసియేషన్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you.
జరిగింది. సో వారికి వారి మిత్ర బృందానికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాము. కార్యక్రమాన్ని ఉద్దేశించి మరికొద్ది క్షణాల్లో ఆయన మాట్లాడబోతున్నారు. ఫోటో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఎన్నో ప్రోగ్రాంలు ఉంటే రాత్రి మద్రాసు నుంచి మూడు గంటలకు వచ్చి ఒంగోలు ఎన్నో ప్రోగ్రాంలు ఉంటే కేవలం మన మీద అభిమానంతో రెండు వందల పై కిలోమీటర్ల నుంచి ఈరోజు మన కోసం మన కోసం మాట్లాడటానికి రావటం జరిగింది. అదేవిధంగా నేను ఎప్పుడూ కూడా అన్న వెన్నంటే ఉంటాను. నా ధైర్యం, నా బలం, నా బలగం మీ అందరి దగ్గరికి వచ్చి తిరిగి మీ మన్ననలు పొందుతున్నా అంటే అన్న యొక్క ఆశీస్సులతోటే నేను ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల కిలోమీటర్లు తిరిగి ఈ అసోసియేషన్ ఈ విధంగా ఇచ్చేస్తున్నా అంటే నా బలం బలగం అన్నీ కూడా నా అన్న దామచర్ల జనార్దన్ గారే అని చెప్పి సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు అన్నతోనే ఉంటా, ఏదున్నా షేర్ చేసుకుంటా ఉంటా, అట్లా కాదు ఇట్లా అని చెప్పిన నేను అదే విధంగా నడుస్తూ ఉంటా. ఆ నడవడికే నన్ను ఇంత దూరం తీసుకొచ్చి మీ అందరూ మన్ననలు పొందే విధంగా చేసింది. అట్లాగే మన అసోసియేషన్ గురించి అన్న మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడి కార్పొరేషన్ పెట్టమని ఇవ్వటంలో ఏకైక వ్యక్తి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు అని చెప్పి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులందరూ కూడా ఆయనకి ఎప్పుడూ కూడా మనం కంకణబద్ధుడై అభిమానంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీకాకుళం మోహన్ రావు బాబాయ్ గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతాను. ఒకళ్ళు మాట్లాడిన తర్వాత అన్న మాట్లాడు.
ఈనాడు కాదు, రెండు వేల ఎనిమిది నుండి స్టార్ట్ చేసిన ఈ రాష్ట్ర బాడీలో పడి ఒక ఆరు మాసాలు అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు ఇక శ్రీకాకుళం నుంచి యువతల ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి ఒక ఆరు నెలలు తిరిగి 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 అలాగనేమో ఒక రాష్ట్ర బాడీ వేసుకోవడం జరిగింది. ఆ రాష్ట్ర బాడీలో ఆనాటి అధ్యక్షులుగా నంబూరు మేస్త్రి వారినేమో ప్రెసిడెంట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయనకు నాలుగు సంవత్సరాలు చేసినాక మరి ఈ విజయవాడలో ఉన్నటువంటి ఫిరోజ్ గారిని కూడా ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఇది ఇలా జరుగుతూ ఉండే టైంలో ఆ తర్వాత మన దైనేని ధర్మ గారిని కూడాను కుర్రోడు యువకుడు ఎంతవరకు చేస్తాడో చూద్దామని చెప్పేసి ఒంగోలులోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ ఒంగోలులోని ఒంగోలులోనే మన నంబూరు మేస్త్రి గారు అయితేనేమి మరి ఫిరోజ్ గారు అయితేనేమి స్వచ్ఛందంగా మన ధర్మ గారికి ఏమో రాష్ట్ర అధ్యక్షులుగా ఇవ్వటం జరిగింది. ఈ రాష్ట్ర అధ్యక్షులుగా ఇచ్చిన తర్వాత ఆనాడు రెండు వేల మెకానిక్స్ అందరికీ ఒక గొడుగులా కాపాడిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పక తప్పదు. మరి ఇలాంటి సందర్భంలో ఎంత కష్టపడి ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు మేము కష్టపడి కష్టపడి ఆయన చేతుల్లో పెట్టినందుకు అది పక్కకి పోకుండా బ్రహ్మాండంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పిలుపునిస్తే చాలు, ఆ పిలుపుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు మన ఎనిమిది లక్షల మంది మోటార్ సైకిల్ మెకానిక్స్ ఆ పిలుపు మనం కట్టుబడి మనం ఆయన చెప్పే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఆనాడు ఈ మోటార్ సైకిల్ కనిపెట్టింది ఎవరు అనే దాన్ని తెచ్చింది కూడాను మన ధర్మ గారు ఎంతో లోతులుగా వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చి ఈవెన్ భారతదేశంలో కూడా అది లేదు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అలాగనే మన మన రాష్ట్ర అధ్యక్షులు మన రాష్ట్ర టూ వీలర్ అధ్యక్షులు ధర్మ గారు చేయించారని ఈరోజు కూడా ప్రతి ఒక్క మెకానిక్ కూడా ఆయనకి మనం గౌరవిస్తున్నాం. ఆయన కూడా నిరంతరం కూడా శ్రమిస్తున్నారు. అంతేకాకుండా మూడు వందల అరవై రోజు అరవై ఐదు రోజులు సంవత్సరానికి వస్తే ఈ మూడు వస్తున్నారని చెప్పేసి చెప్పడానికి ఇది మీ అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ రోజున మనకు మరీ అందరికంటే అందరూ మనకు గొప్పవారే. ఈ లోకన ఒకనాడు ఇలాగని వీళ్ళంతా కూర్చొని ఒక రాష్ట్ర కమిటీ అంతా కూర్చొని కొన్ని రిప్రజెంటేషను కొన్ని పాయింట్స్ తయారు చేసి ఆ టైంలో కూడా ప్రతి ఒక్క శాసన సభ్యులకు కూడా ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు మందికి కూడా మన ధర్మ గారు చెప్పే కార్యక్రమాన్ని బట్టి అవి జిరాక్స్లు తీసుకొని అక్కడ ఆ పెద్దలకు ఇవ్వడం కూడా జరిగింది. ఏమిటయ్యా అంటే, అయ్యా మరి మీకు చిన్న విషయం కూడా ఎనలేని ప్రేమాభిమానాలతో మేము ఉన్నాం అయ్య గారు. అయితే మాకేంటి అంటే మేము ఎందుకు అడుగుతున్నాము అంటే కొన్ని కొన్ని సిటీస్లో తమరు వెళ్ళినప్పుడు కూడా చూసుంటారు, ఫుట్పాత్ల మీద మోటార్ సైకిల్ మెకానిక్లు ఒక డొక్కు పెట్టుకొని ఎండలో బీపీ మండిపోయి వర్షంలో తడుచుకుంటూ ఒక వెహికల్ వస్తే ఆ వెహికల్ ఇప్పి ఆ వెహికల్ బాగు చేసి ఆ కస్టమర్కి ఇచ్చేయడానికి ఎంతో శ్రమిస్తున్నారు సార్. వాళ్ళకు ఒక గ్యారేజీ ఉండదు, ఒక బడ్డీ ఉండదు, ఒక డొక్కు పెట్టుకోవడానికి ఫుట్పాత్ మీద కూర్చొని పనిచేసుకునే పరిస్థితుల్లో కూడా మా మెకానిక్స్ ఉన్నారు. కాబట్టి మీలాంటి పెద్దలు మరి మాన్యశ్రీ గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయుడు గారి టైంలో మా మెకానిక్లకు మేలు జరుగుతుందని మా యూనియన్ ప్రెసిడెంట్ గారు అయితే నేను నిరంతరం కూడా మా అందరికీ అలర్ట్ చేస్తూ, అలాగనే మా రాష్ట్రం మన రాష్ట్రంలో కూడా మొన్నటి పరిస్థితుల్లో మేము అందరం కూడా ఆయన పిలుపు మేరకు తర్వాత అభిమానం ఉండే వాళ్ళు కూడా ఉన్నాము. ఉండి టోటల్గా అంటే సార్ ఇంకో రకంగా చెప్తున్నానని తమరు అనుకోవద్దు, మేము అందరం కూడా పనిచేసాం సార్. పనిచేసి మీరు వచ్చిన తర్వాత మాకు మేలు జరుగుతుంది అనుకున్నాం. అయ్యా ఇంకొక విషయం కూడా తమకు తెలియజేయాలి. మొన్న విజయవాడలో కూడా సింగునగర్ ఆ ఏరియా మొత్తం అంతా కలిపి ఒక ఎనభై తొంభై ఇల్లు కూడా ఉన్నాయి. ఆ ఇళ్ళన్నీ పోయాయా, దానికి కూడా ఇక్కడ ఉన్న యూనియన్లు మా యూనియన్ల తరఫున కొంతవరకు వారికి సహాయం చేయడం జరిగింది. మేము ఎంత చేసినా మేమందరం కష్టించిన వాళ్ళం కాబట్టి ఆ కష్టపడి వచ్చే పది రూపాయలలో ఒక రెండు రూపాయలు ఇవ్వగలం తప్ప మేము ఎక్కువగా ఎవరికి ఇవ్వలేము. అయినా ఆ రకంగా ఈ యూనియన్లతో మేము ఆదుకోవడం జరుగుతుంది. అయితే ఆ వరదల టైంలో ఇదే ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రసాద్ గారు, అలాగనే ఆ శ్రీను గారు, శ్రీనుబాబు ఆ సెక్రటరీ.
నేను తెలియజేస్తున్నా. కాబట్టి అలాంటి దాంట్లో ఉన్నారు, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా మీకు చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నేను మీ పక్షానే ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని నేను అన్ని విధాలుగా కూడా అడగటానికి కూడా నేను ముందుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. ఒకటి మేజర్ ఇష్యూస్ కూడా పోయినసారి కూడా నా కాన్స్టిట్యున్సీలో అయితే ఖచ్చితంగా పేదవాడికి ఇల్లు పట్టాలు మాత్రం తొందరలోనే ఇస్తాం. అదేవిధంగా మన వాళ్ళు అడిగినట్టు ఏదైతే ఉన్నాయో అక్కడ ఉండే పరిస్థితులు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత అది నా నియోజకవర్గంలో నేను చేయగలను. అదేవిధంగా రాష్ట్రంలో చేయాలి అన్నప్పుడు రాష్ట్రంలో కూడా మనం పాలసీలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పోయినసారి మనది బోర్డు కూడా కావాలి అని అడిగితే దాన్ని ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ కూడా అది ఇచ్చాను. మీది ఏదో అసోసియేషన్, టూ వీలర్స్ అసోసియేషన్ ఒక కమిటీ బోర్డు ఒక ఉంటే ఆ బోర్డు ద్వారా కూడా మనం కొన్ని పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్తే దాన్ని కూడా ఇచ్చాను. దాన్ని కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మేజర్ సమస్యలుగా మనకు ఐడెంటిటీ కావటానికి ఈరోజు మీరు అడుగుతున్న ఒక నాలుగైదు అంశాలు మాత్రం మీరు అడుగుతూ ఉన్నారు. ఒకటి వచ్చే లోపల ఐడి కార్డు కావాలి. ఐడి కార్డు నేను ఒక మెకానిక్ని అని చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చే ఐడి కార్డు మీకు కావాలనేది ఒకటి ఉంది. అదేవిధంగా ఎక్కడైనా కూడా ప్రమాదం జరిగి మనము ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి రిపేర్ చేసి వచ్చేటప్పుడు ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు అది ఖచ్చితంగా ఇన్సూరెన్స్ పాలసీ దాని మీద మనకి వచ్చే విధంగా రావాలని చెప్పేసి కూడా ఒక పాలసీని కూడా మీరు కూడా తీసుకున్నారు. అది కూడా తప్పకుండా కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యతలుగా తీసుకున్నాం. ఈరోజు కొన్ని పాలసీలు కూడా వచ్చినాయి. తక్కువ రేటు ఉంటే మొన్న కూడా ఒక అసోసియేషన్కి వెళ్ళాను, ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కడితే నాలుగు లక్షలు మూడు లక్షల రూపాయలు ఇమీడియట్గా రిలీజ్ అయ్యే పాలసీలు కూడా ఉన్నాయి. అలాంటి ఏదైనా ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి కూడా తప్పకుండా మనం చేసే విధంగా మనం ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకా మీకు కావాల్సింది ఏదైతే మనకి ప్రమాద బీమా అదొకటి చెప్పారు. అదేవిధంగా యాభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ కూడా మనకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు మనం ఇస్తా ఉన్నాం. దాన్ని అది కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఐదు వేలు పెన్షన్ ఇచ్చే విధంగా దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి వీళ్ళ దగ్గర తీసుకెళ్తాం. మీ మినిస్టర్ కూడా ఎవరున్నారో వాళ్ళతో కూడా తయారు చేయించి ముఖ్యమంత్రి గారిని కలిసి అవసరమైతే అసెంబ్లీలో కూడా దీని మీద ఒక క్వశ్చన్ అవర్లో మాట్లాడే విధంగా మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకు వచ్చే లోపలికి దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ఈ రోజంతా కూడా మీరు అంతా ఉన్నారు కార్మికులుగా, అన్నీ కూడా పనిచేస్తా ఏదో బయట ఉండి ఇందాక మన వాళ్ళు చెప్పిన మంది వచ్చారు. మా వాళ్ళు ఒంగోలులో ముస్లిమ్స్ ఎక్కువ మంది మోటార్ సైకిల్ రిపేర్ చేసే వాళ్ళు మా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా బయట కూర్చొని ఎండలోనే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదో విధంగా ఒక ప్లేస్ ఒకటి అలాట్మెంట్ చేసి ఇది ఓన్లీ టూ వీలర్స్ మెకానిక్లు ఉండే ప్లేస్గా అవసరమైతే కార్పొరేషన్ నుంచి కూడా దాన్ని పెట్టే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మా కార్పొరేషన్లో అవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ తర్వాత మన రాష్ట్ర అధ్యక్షుడిగా ధర్మాన్ని, అదేవిధంగా కార్యదర్శిగా కొంతమంది మన వాళ్ళంతా కూడా ఉపాధ్యక్షులుగా ఒక మంచి కమిటీని వేసుకున్నారు. కమిటీలో కూడా మనం ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారో దాన్ని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రతి జిల్లాలో ఎవరికి ఏ సమస్య ఉందో అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకొని జాగ్రత్తగా అందరూ కానీ ఈక్వలైజ్గా పోయారు అంటే సమస్యలు తప్పకుండా కూడా పరిష్కారం అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా టౌన్లో అయితే రెండు సెంట్లు, బయట అయితే మూడు సెంట్లు ఈరోజు పట్టాలు కూడా తొందరలోనే ఇవ్వబోతున్నాం. కొన్ని ప్లేసెస్లో టిడ్కో హౌసెస్ ఉంటే దాన్ని కూడా ఇవ్వబోతున్నాం. ఇల్లు సొంత ఇల్లు ఉండాలి, పిల్లలు మంచి చదువు చదవాలి. పిల్లలకు కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా అన్ని ఆధునీకరణ చేశారు. ఫ్రీగా బుక్స్ కానీ యూనిఫామ్ కానీ షూ కానీ అన్నీ ఇస్తున్నారు. మీరు మనం పనిచేసే దాంతో పాటు.